Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ మేనిఫెస్ట్ చేసుకోండి. So me person current energies around this new moon, next day of this new moon. Me person మిమ్మల్ని తన ఫ్యామిలీగా చూస్తున్నారు. You are their home. Okay, మీతో ఒక ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవచ్చు, మీతో ఒక ఎంపైర్ బిల్డ్ చేసుకోవచ్చు, మీతో ఒక బిజినెస్ క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇలాంటి కొన్ని ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. బట్ అసలు ఎందుకు ఇంకా మీరు నో కాంటాక్ట్లో ఉన్నారు, వై సెపరేషన్లో ఉన్నారు, ఎందుకు సెపరేషన్లో ఉన్నారు, ఎప్పటి నుంచి ఉన్నారు అంటే ఈ సెపరేషన్ అరౌండ్ వన్ మంత్ నుండి ఉంది. నో కాంటాక్ట్ వన్ మంత్ నుండి ఉంది. ఓకే, సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు మీ పర్సన్ ఇన్ this week? ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు, కమిట్మెంట్ కోసం డిస్కస్ చేయబోతున్నారు ఈ పర్సన్. ఓకే, సో ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. మీ సైడ్ నుంచి వస్తే, మీ ఎనర్జీస్ చూస్తే మీరేమనుకుంటున్నారంటే, మీరు మీ person maybe for some genuine reason మీతో సెపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు. సో ఎప్పుడైతే మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటారో ఈ పర్సన్ మీ దగ్గరికి మళ్ళీ వచ్చేస్తారు, మళ్ళీ మీ రిలేషన్ ఒక ట్రాక్ పైకి మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఒక new phase, new chapter start చేయొచ్చు అని మీరు అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ ఎందుకు డిస్టెన్స్లో ఉంటున్నారో, మీ మధ్య ఎందుకు డిస్టెన్స్ క్రియేట్ చేశారో ఇదంతా తెలిస్తే మీరు మీ పర్సన్ని మేబీ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఓకే, కానీ ఈ పర్సన్ ఏంటంటే యాక్చువల్గా మీరు ఇన్ the recent past కొన్ని ఇయర్స్గా కలిసి ఉన్నారు, around two to three years ఈ రిలేషన్ నడుస్తుంది. కానీ ఆ రిలేషన్ సడన్లీ ఒక దాన్ని ఏమంటారంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని స్టేజ్కి వెళ్ళిపోయింది సడన్గా within five days or six days. ఈ పర్సన్ మీతో సడన్లీ నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు అనేది మీకు తెలియదు. ఓకే, మీరేదో ఒక జెన్యున్ రీజన్ ఉండి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు, but that reason is very very bitter. ఆ రీజన్ విని మీరు డైజెస్ట్ చేసుకోలేరు. అలాంటి రీజన్ కోసం ఈ పర్సన్ మిమ్మల్ని గోష్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఒకవేళ మీ పర్సన్ ఇదంతా కవర్ చేసి ఉండొచ్చు, అది నాకు ఇష్టం లేకుండా చేశాను, ఇష్టమై చేశాను ఏదో ఒకటి చెప్పి ఆ రీజన్ని కవర్ చేసుకుని ఉండొచ్చు. బట్ స్టిల్ ఆ రీజన్ ఏదైతే ఉందో ఆ రీజనే మీ రిలేషన్షిప్కి ఒక నెగిటివిటీ క్రియేట్ చేసిన రీజన్ అనమాట అది. అంటే ఇదొక past life connection for some of you. ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయినా కూడా ఈ కనెక్షన్ని డిస్ట్రాయ్ చేసేసింది that reason. But what is that reason అంటే somebody is involved, somebody or some third party. ఈ third party human third party, not law, job, business అలాంటిదేం కాదు. Some human third party, some other person involve అయి ఉన్నారు. తర్వాత మీకు తెలిసిన తర్వాత సడన్లీ మీ పర్సన్ తన సోషల్స్లో వేరే వాళ్ళతో పిక్స్ అవన్నీ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు షాక్ అయ్యారు ఇక్కడ. సో సోషల్ మీడియాలో మేబీ ఈ పర్సన్ మీకు కలిసి ఉండొచ్చు, మీ వర్క్ ప్లేస్లో మీకు కలిసి ఉండొచ్చు. కానీ ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ first love at first sight అది ఎవరి సైడ్ నుంచి అంటే మీ పర్సన్ సైడ్ నుంచే. కానీ for some reason this person accepted other person and left you. Okay, ఇంత జరిగాక కూడా మీ పర్సన్ని మీరు కమిట్మెంట్ కోసం అడిగారు. ఇది ఇంకా కొంచెం దీన్ని అప్రిషియేట్ చేయాలో లేదా అసలు అలా ఎందుకు చేశారని బాధపడాలో ఇలాంటి ఎనర్జీస్ వస్తే అర్థం కాదు. మీ పర్సన్ అంత క్లియర్గా ఇంకొక పర్సన్తో ఒక లైఫ్ న్యూ చాప్టర్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా మీరు the same పర్సన్ని కమిట్మెంట్ అడిగారు again after a short separation. But again they rejected. But why they rejected ఇక్కడ రీజన్ చెప్పలేదు ఇంకా మీకు. ఆ రోజు నుంచి ఇంకా మీకు మేబీ కాన్ నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారు ఈ పర్సన్. సో ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో అనేది చూస్తే ఇప్పుడు ప్రెసెంట్ ఈ పర్సన్ సింగిల్ ఉన్నారు.
I don't know why, what's the reason, but this person is single now. This person ఎప్పుడైతే మీకోసం ఆలోచిస్తారో చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. మీకు ఇన్జస్టిస్ చేశారనేది తెలుసు ఈ పర్సన్కి, కానీ ఇప్పుడు జస్టిస్ చేద్దామంటే నో ఛాన్స్, మీరు ఛాన్స్ ఇవ్వట్లేదు ఇంకా ఈ పర్సన్కి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఒకవేళ మీ మీ రిలేషన్కి నిజంగా వాల్యూ ఇచ్చి ఉంటే, మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఉంటే ఈ పర్సన్ అసలు ఆ సిచ్యువేషన్ వేరే సిచ్యువేషన్లోకి వెళ్ళేవారు కాదు. సో అది మీకు ఇంకా తెలియట్లేదు. కానీ ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే ఆ రిలేషన్ ఒకవేళ ఇంకొక కమిట్మెంట్లో ఉంటే ఈ పర్సన్ ఇంకా మీ లైఫ్లోకి వస్తారా అంటే వస్తారు, if you allow them. మీరు ఎలా చేస్తే వస్తారు, ఎలా చేయకపోతే రారు. మీరు ఒక ట్రయాంగిల్లో మీరు వాంటెడ్లీ మీరు దాంట్లో ఆ ట్రయాంగిల్లో ఇరుక్కోవాలని ట్రై చేస్తే వస్తారు. అలాంటి డిస్టర్బెన్సెస్ నాకు వద్దు, నా లైఫ్ పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే రారు. ఓకే, సో ఈ పర్సన్ ఈ కనెక్షన్ ఎండ్ చేశారు కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి. మీరు అప్రోచ్ అయితే ఇక్కడ ఇది పెద్దగా సక్సెస్ అవ్వదు. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత కూడా మీరు మళ్ళీ మళ్ళీ అప్రోచ్ అవుతుంటే మీ పర్సన్ని, మీ పర్సన్కి మీ మీద చాలా రెస్పెక్ట్ అనేది ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇప్పటికీ కూడా చాలా వాల్యూ ఇస్తారు మీకు. కానీ మీరే మీ రెస్పెక్ట్ని మీరే డిస్ట్రాయ్ చేసుకుంటున్నారు. ఎలా అంటే మీరే పదే పదే మీ పర్సన్ అప్రోచ్ అవుతున్నారు, begging for commitment, begging for reunion, ఇలాంటివన్నీ చేస్తున్నారు మీరు. అదేంటంటే మీ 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 పర్సన్ పైన మీకున్న ఆ ఎఫెక్షన్ అలాంటిది, అది వదులుకోలేకపోతున్నారు. కానీ the same person మిమ్మల్ని డిగ్రేడ్ చేసి మాట్లాడతారు తర్వాత, ఇలా మీరు కనుక బిహేవ్ చేస్తే ఫర్దర్గా కూడా. So stop that obsession. ఆ పొజెసివ్నెస్ ఏదైతే వస్తుందో ఇలాంటి రిలేషన్షిప్స్లో దాన్ని కంప్లీట్గా జీరో స్టేజ్కి తీసుకెళ్ళాలి మీరు. మీ వర్క్ పైన, మీ ఫైనాన్సెస్ పైన, మీ సెల్ఫ్ కేర్ పైన మీకు ఫోకస్ అనేది ఉంది. కాన్సన్ట్రేట్ చేస్తున్నారు మీరు వీటిపైన, మీ రెస్పాన్సిబిలిటీస్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ పర్సన్కి మీ ఇవన్నీ మీ దగ్గర ఉన్న ఈ క్వాలిటీస్ అన్నీ ఈ పర్సన్కి చాలా ఇష్టం. సో మీ వైపు మళ్ళీ అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్ అంటే ఇందుకే. ఈ పర్సన్ మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీరు మీ వర్క్లో, మీ కెరీర్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీరు బిజీగా ఉంటున్నారు and you are not thinking about this person. You are very busy, very busy in Family matters or work matters or financial matters. ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని ఒక మనీ మేకింగ్ మిషన్లా చూస్తారు మిమ్మల్ని. ఓకే, ఎందుకంటే మీకోసం అందరూ అలా మాట్లాడుకుంటారు. Maybe you are very abundant person, ఒక స్టేబుల్ పర్సన్ మీరు. ఓకే, మీకోసం అందరూ అలా మాట్లాడుకోవడం మీ పర్సన్ చాలాసార్లు విన్నారు, చూశారు కూడా. ఓకే, సో నా ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ అనేది పడింది మీ పైన. సో మీరు మీ వర్క్ బిజీలో మీ పర్సన్ని మర్చిపోయారు కంప్లీట్గా అని అనుకుంటున్నారు. ఓకే, సో అవన్నీ మీకు తెలియదు ఇక్కడ. ఓకే, మీరేమనుకుంటున్నారంటే మేబీ ఒక న్యూ చాప్టర్ ఇంకెవరితోనో స్టార్ట్ చేశారు, maybe that person is busy in that life అని అనుకుంటున్నారు మీరు. కానీ ఇక్కడ ఈ పర్సన్ చేస్తున్నది ఏంటి అని అంటే, ఈ పర్సన్ సింగిల్గా ఉన్నారు and this person is thinking about you and the other person also. ఒక పర్సన్ ఎంతో ఎవరితోనో కమిట్మెంట్లో ఉన్న ఈ పర్సన్ ఇప్పుడు సింగిల్గా ఉన్నారు. So again they want to make a choice. ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, that same పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలా? మీరు ఎలో చేస్తారా చెయ్యరా? మీ that person మళ్ళీ ఎలో చేస్తారా మీ పర్సన్ని, చేయరా? సో ఇవే విషయాలు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ పర్సన్ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అండ్ ఫైనాన్షియల్లీ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, బట్ ఎంతో కొంత కొంచెం కాన్ఫిడెన్స్తో ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. అంటే మిమ్మల్ని డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూడాలని ఉంది ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని చూడటానికి రావచ్చు, లేదా కొంచెం కమ్యూనికేషన్ స్టార్ట్ చేసి కొన్ని విషయాలు చెప్పి ఈ వీక్లో మళ్ళీ ఈ కమ్యూనికేషన్ని కొంచెం డీప్ కమ్యూనికేషన్ అయిన తర్వాత అప్పుడు మీ దగ్గరికి చూడటానికి రావచ్చు, లేదా మీ కమిట్మెంట్ ఇప్పుడు అడగచ్చు ఈ person. Marriage on their mind, marriage అనేది ఉంది ఈ పర్సన్ మైండ్లో. ఓకే, సో ఈ పర్సన్ మీతో కాంటాక్ట్ చేయడానికి చాలా యాంగ్జైటీతో ఉన్నారు, చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు కూడా ఇక్కడ ఈ పర్సన్. మిర్రరింగ్ కూడా ఉంది ఇద్దరి మధ్య, మిర్రర్ నెంబర్స్ కూడా మీరు చూస్తారు, like twenty one twelve, thirteen thirty one ఇట్లాంటి నెంబర్స్ కూడా మీరు చూస్తూ ఉంటారు. ఎక్కువ సెవెంటీన్ సెవెంటీన్ చూస్తారు, ట్వంటీ వన్ ట్వంటీ వన్ చూస్తారు. ఓకే, సో ఈ నెంబర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ Purple colour flowers, blue colour flowers ఇలాంటివి ఏమైనా కనిపిస్తున్నాయి ఎక్కువ. అండ్ డ్రీమ్స్లో ఈ పర్సన్ అండ్ మీరు ఎక్కడికో వెళ్తున్నట్టు, లేదా ఇద్దరు మళ్ళీ రీయూనియన్ అయినట్టు, ఇవన్నీ కూడా మీరు డ్రీమ్స్లో కూడా చూస్తుంటారు. ఇవన్నీ ఇండికేషన్స్ ఆఫ్ రీయూనియన్ అనమాట. అంటే మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు, అగైన్ న్యూ చాప్టర్ స్టార్ట్ చేస్తున్నారు ఇద్దరు కలిసి అని ఇక్కడ సిగ్నల్స్ ఇస్తుంది యూనివర్స్ ఇలా. ఓకే, డ్రీమ్స్లో ఎక్కువ మీ పర్సన్ని మీరు చూస్తారు. ఓకే, అండ్ ఈ పర్సన్ డైలీ నైట్ మీకోసం ఆలోచిస్తూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఓకే, బట్ తనున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందనంటే ఒక ట్రాప్ సిచ్యువేషన్ అనమాట. ఆ సిచ్యువేషన్ని నుండి ఈ పర్సన్ ఇంకా బయటికి రాలేరు. ఒకవేళ రావాలి అని అంటే ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో ఆ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ చేయాలి. అండ్ కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా ఫైట్ చేస్తున్నారు ఈ పర్సన్. సో ఇవన్నీ ఎండ్ చేసి మీ దగ్గరికి రావాలి అని అంటే ఫస్ట్ మీ పర్మిషన్ తీసుకోవాలి ఇక్కడ. అంటే పర్మిషన్ అంటే అదొక మీరు క్లారిటీ ఇవ్వాలి ఈ పర్సన్కి. మీ పర్సన్కి మీరు ఇంకా మీ పర్సన్ మీకు కావాలా ఇంకా, అండ్ ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తే మీకు ఓకేనా, అలాంటివన్నీ కొంచెం క్లారిటీ అనేది మీ పర్సన్కి మీరు ఇవ్వాలి. మీ పర్సన్ కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తారు, దాంట్లో ఇవన్నీ కూడా అడుగుతారు. అండ్ తన పాస్ట్లో ఈ సెపరేషన్లో అసలు ఏం జరిగింది తన లైఫ్లో ఇవన్నీ కూడా చెప్తారు. సో మీరు ఓకే కనుక అంటే అప్పుడు ఈ పర్సన్ తను ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఎండ్ చేసి అప్పుడు మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే అదొక ట్రాప్ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ నుంచి ఒకసారి బయటకు వస్తే మళ్ళీ లోపలికి వెళ్ళలేరు. సో అలా ట్రాప్ చేశారు ఈ పర్సన్ని. Okay, so in this situation ఈ పర్సన్కి మీరు హెల్ప్ చేయాలి, అది కూడా అడుగుతారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే డే బై డే ఈ పర్సన్ ఏదో మీకోసం ఎప్పుడైతే ఆలోచిస్తారో డే బై డే ఏదో ఓల్డ్ ఏజ్లోకి వెళ్ళిపోతున్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే తన లైఫ్ ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కొంచెం వియర్డ్ ఎనర్జీస్ వస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుండి. అలా ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అంటే మేబీ మీరు ఇంకా తన లైఫ్లో ఇంకెప్పుడు కలవరేమో, ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని కలుద్దామని ట్రై చేసినా మీరు కలవరేమో అనే థాట్ కూడా వస్తుంది మీ పర్సన్కి. సో ఎప్పుడైతే ఇలాంటి థాట్స్ వస్తాయో తను ఏదో ఓల్డ్ అయిపోతున్నట్టు, ఇంకా లైఫ్ ఎండింగ్కి వచ్చింది అన్నట్టు, సో ఇలాంటి థాట్స్ అనేవి వస్తున్నాయి. బట్ ఎప్పుడైతే మీరు మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారో ఈ పర్సన్ మళ్ళీ ఒక న్యూ లైఫ్ స్టార్ట్ అయినట్టుగా ఫీల్ అవుతారు. ఓకే, ఇది ఈ పర్సన్ ఎనర్జీ కొంచెం డిఫరెంట్గా ఉంది, కానీ ఒక బ్రాండ్ న్యూ చాప్టర్ మీతో స్టార్ట్ చేస్తారు. అది మాత్రం ఇక్కడ అప్కమింగ్ వీక్లో, ఈ వీక్లో చూస్తారు మీరు. ఓకే, సడన్లీ ఒక రొమాంటిక్ మెసేజ్ వస్తుంది, ఆర్ ఒక అపాలజీ, ఒక కమిట్మెంట్ రిలేటెడ్ మెసేజ్ వస్తుంది. ఓకే, బట్ మీరు వెంటనే రియాక్ట్ అవుతారా అంటే ఇక్కడ రియాక్ట్ అవ్వరు, ఎందుకంటే మీరు చాలా వెయిట్ చేశారు మీ పర్సన్ కోసం, కమిట్మెంట్ కోసం చాలా రిక్వెస్ట్ చేశారు, మీ పర్సన్ని కన్విన్స్ చేశారు, మీరు కాంప్రమైజ్ అవుతానని కూడా మీరు చెప్పినట్టుగా తెలుస్తుంది ఇక్కడ. కానీ మీ person just they rejected you or blocked you. Okay, so this is the situation, present situation. And ఈ వీక్లో తప్పకుండా ఒక మెసేజ్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ అగైన్ లాంగ్ కాన్వర్సేషన్స్ అనేవి నడుస్తాయి మీ ఇద్దరి మధ్య. డైలీ లాంగ్ కాన్వర్సేషన్స్ నడుస్తాయి, ఎందుకంటే మీ పర్సన్ మీకు చాలా విషయాలు చెప్పాలి. చెప్పిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ రీయూనియన్కి ప్లాన్ చేస్తారు, మీతో రీయూనియన్కి ప్లాన్ చేస్తారు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఆల్ సైన్స్ కనిపిస్తున్నాయి. అన్ని రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సమ్ గుడ్ లక్ కూడా రాబోతుంది మీకు. Good luck regarding money or any job, అలాంటిది ఏదో ఈ వీక్లో మీకు ఒక గుడ్ న్యూస్ అనేది వినిపిస్తుంది. Okay, so significant number eight. And comment సెక్షన్లో మీరు triple four with triple two అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హైప్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియోలో మీకు ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ మేనిఫెస్ట్ చేసుకోండి. Okay, and coming to crystals, twenty twenty six crystals కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే అవి స్టాక్ అవుట్ అయిపోతున్నాయి, రీస్టాక్ అవ్వడానికి టైం పడుతుంది. అండ్ కరుంగలి మాల అండ్ బ్రేస్లెట్, కరుంగలి బ్రేస్లెట్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు చక్ర హీలింగ్కి ఉపయోగపడతాయి, బ్లాకేజెస్ రిమూవ్ చేయడానికి, మీ గోల్స్ మీరు రీచ్ అవ్వడానికి ఇవి మీకు హెల్ప్ చేస్తాయి అన్నమాట. Okay, love, money, relationships, success in career, success in relationships, ఓకే, వీటన్నిటి కోసం, హెల్త్ ఇష్యూస్ కోసం, హెల్త్ ఇష్యూస్ సాల్వ్ అవ్వడం కోసం ఈ క్రిస్టల్స్, కరుంగలి మాల ఇవన్నీ కూడా యూజ్ చేస్తారు. అండ్ ఈవిల్ ఐ ప్రొటెక్షన్ కోసం కూడా ఈ కరుంగలి మాల బాగా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. And coming to Valentine's Day bracelets కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి సెట్ ఆఫ్ టూ బ్రేస్లెట్స్ వస్తాయి. ఓకే, ఈ సెట్ ఆఫ్ టూ బ్రేస్లెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Valentine's Day love bands available ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోవచ్చు. అవి స్టాక్ కొత్తగా వచ్చింది, అది కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Sending.